మీడియా సమావేశానికి హాజరైన ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్తే. ఈరోజు భారతదేశంలో పార్లమెంట్ ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో దేశవ్యాప్తంగా మరి అనేక పార్టీలు, తెలంగాణ రాష్ట్రంలో కూడా అనేక పార్టీలు ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నాయి. కానీ ధర్మ సమాజ్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో ఈ ఎన్నికల్ని ఈ విధంగా నిర్వచించబోతూ ఉంది. ఈ ఎన్నికలు అన్ని రాజకీయ పార్టీలు అగ్రవర్ణ పెట్టుబడిదారి రాజకీయ ఆధిపత్యంతో ఈ ఎన్నికల్లో 90% బీసీ, ఎస్సీ, ఎస్టీల ఓట్లని మోసపూరితంగా, మోసపూరిత వాగ్దానాలతో, మాయమాటలతో బీసీ, ఎస్సీ, ఎస్టీల కోట్లాది మంది ఓట్లు, దాదాపు 100 కోట్ల ఓట్లున్నాయి రేపు పాల్గొనే ఓట్లు. అందులో 90 కోట్ల ఓట్లు కేవలం బీసీ, ఎస్సీ, ఎస్టీ సమాజాన్ని. మరి ఇది ఒక పక్కన ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యం, పార్లమెంటరీ ప్రజాస్వామ్య ఎన్నికలు. ఏ పార్లమెంట్ ఎన్నికలైతే జరుగుతున్నాయో అదే పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని ప్రాణం తీసేటువంటి పార్టీలే ఈరోజు ఎన్నికల్లో పోటీ చేస్తున్నాయి. అందులో ప్రధానంగా పార్లమెంటరీ ప్రజాస్వామ్య గణతంత్ర స్వభావాన్ని, స్ఫూర్తిని దెబ్బతీసే భారతదేశంలో నంబర్ 1 రాజకీయ పార్టీలుగా బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు ఈరోజు నిలబడ్డాయి. తెలంగాణకు వస్తే బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ, కాంగ్రెస్ పార్టీలు ఇక్కడ ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నాయి. ఈ మూడు పార్టీలు మా దృష్టిలో ఒకటే పార్టీలు. ఈ మూడు పార్టీలు ఒకటే, వీటికి ఏ తేడా లేదు. ఈ మూడు పార్టీలు అగ్రకుల పెట్టుబడిదారి 10-15% ఉన్న అగ్రకులాలకి ప్రాతినిధ్యం వహించే పార్టీలు. ఈ అణగారిన వర్గాల పార్టీలు కావు ఇవి. అణగారిన వర్గాలైనటువంటి 90% మంది పీడిత ప్రజల్ని రాజ్యసింహాసనం మీద కూర్చోబెట్టే పార్టీలు కావు ఇవి. కేవలం 90% మంది బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజల ఓటు బ్యాంకుని దొంగిలించేటువంటి గజ దొంగల పార్టీలుగా మేము అభివర్ణిస్తున్నాం. అందుకని దీనికి అభిముఖంగా, ప్రత్యామ్నాయంగా ఈ తెలంగాణ గడ్డ మీద ధర్మ సమాజ్ పార్టీ వెలసింది. ఈ ధర్మ సమాజ్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా పోటీ చేయబోతుంది. దాదాపుగా 15 పార్లమెంటు స్థానాల్లో పోటీ చేయడానికి సిద్ధపడ్డామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఈ 15 పార్లమెంటు నియోజకవర్గాల్లో బీసీలని, ఎస్సీలని, ఎస్టీలని అభ్యర్థులుగా ప్రకటిస్తున్నాం. ఏ ఒక్క అగ్రవర్ణ వ్యక్తికి కూడా మా పార్టీలో స్థానం లేదు, పోటీ చేసే అవకాశం లేదు. ఎందుకంటే ఇప్పటికే అనేక పార్టీలు వాళ్ళకి ప్రాతినిధ్యం వహించే పార్టీలు ఉన్నాయి. కాబట్టి ఈ పార్టీ బీసీ, ఎస్సీ, ఎస్టీల అభ్యర్థుల్ని ప్రకటిస్తూ మరి సగభాగం సీట్లని ఎస్సీ అభ్యర్థులకే, మిగతా సగభాగాన్ని బీసీ, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకి కేటాయిస్తున్నామని తెలియజేస్తున్నాం. ఈరోజు తెలంగాణ గడ్డ మీద BJP party, BRS party, Congress పార్టీలు మూడు ఒకటే అని మరొకసారి ప్రకటిస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఆంధ్రాలో పోతే బీజేపీ పార్టీలోనే ఆ హ్యాండ్ ఓవర్లోనే టీడీపీ ఉంది, జనసేన ఉంది, వైసీపీ ఉంది. సేమ్ ఫినామినా తెలంగాణలో కూడా బీఆర్ఎస్ పార్టీలో షేర్ ఉంది, బీజేపీకి సగం షేర్ ఉంది, కాంగ్రెస్ పార్టీలో కూడా బీజేపీకి షేర్ ఉంది. అంటే షేర్లు కొనుక్కుంటుంది అనమాట. బీజేపీ పార్టీ కాంగ్రెస్లో షేర్ తీసుకుంది, బీజేపీ పార్టీ బీఆర్ఎస్ పార్టీలో కూడా షేర్ తీసుకుంది. కాబట్టి ఈ మూడు పార్టీలు ఒకటే. మరి ఈ మూడు పార్టీలకు శత్రువులు ఎవరు? బీసీ, ఎస్సీ, ఎస్టీ ఓటర్లే, బీసీ, ఎస్సీ, ఎస్టీ సమాజమే ఈ మూడు పార్టీలకి శత్రువులు. కాబట్టి ఈ మూడు పార్టీల ద్వారా పార్లమెంటరీ ప్రజాస్వామ్యం అనేది వర్ధిల్లదు. పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని చంపడానికే మూడు పార్టీల యొక్క పన్నాగాలుగా మేము ప్రకటిస్తూ, మరి ఈరోజు ధర్మ సమాజ్ పార్టీ ఈరోజు తెలంగాణ గడ్డ మీద పోటీ చేస్తూ ఉంది. ఆ పోటీలో భాగంగా ఈరోజు ఈ ఎన్నికల్లో మాకు భారత ఎన్నికల సంఘం పార్లమెంటరీ ఎన్నికలు, ఈ లోక్సభ ఎన్నికలకి చెప్పుల గుర్తు కేటాయించింది. మాకు చెప్పుల గుర్తు కేటాయిస్తూ ఎన్నికల సంఘం నుంచి మాకు ఒక లెటర్ కూడా రావడం జరిగింది. ఈ చెప్పుల గుర్తుతో మేము ఎన్నికల్లో పోటీ చేయబోతున్నాం. ఈ అగ్రకుల పెట్టుబడిదారి అగ్రకుల ఆధిపత్యం వహిస్తున్నటువంటి మూడు రాజకీయ పార్టీలని చెప్పులతో తరిమి కొడతామని సందర్భంగా తెలియజేస్తున్నాం. చెప్పు తీసుకొని చీపురి కట్టతో ఆ రోజు ఢిల్లీలో కేజ్రీవాల్ చీపురి కట్టతో తరమన్నాడు. ఈరోజు తెలంగాణ గడ్డ మీద అగ్రకుల ఆధిపత్యం వహిస్తూ బీసీ, ఎస్సీ, ఎస్టీ ఓట్లని మాయం చేసి, కైవసం చేసి మోసం చేస్తున్న బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలని చెప్పులతో తరమబోతున్నాం, తరమబోతున్నాం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. చెప్పుల గుర్తుని గ్రామ స్థాయి వరకు తీసుకుపోయి చెప్పుల గుర్తుకు ఓటేయమని, ఈ చెప్పులే రేపు రాజ్య సింహాసనం మీద అణగారిన వర్గాల్ని కూర్చోబెట్టేది చెప్పుల గుర్తు అని మరొకసారి మీ అందరి ముందు ప్రకటిస్తూ చెప్పుల గుర్తుకు ఓటేయమని బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజానీకాన్ని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తూ, ఈరోజు తెలంగాణ గడ్డ మీద పార్లమెంటరీ ఎన్నికల్లో పోటీ చేయబోయే అభ్యర్థులు కడుపేద వాళ్ళు. ఏ అర్హతతో టికెట్లు ఇచ్చినాం మేము? ఏ అర్హతతో మా అభ్యర్థులకు టికెట్లు ఇచ్చినామంటే పేదరికమే అర్హతగా టికెట్లు ఇచ్చాం. పేదరికమే మా అర్హత. మిగతా పార్టీలు వందల వేల కోట్ల రూపాయల అర్హతతో వాళ్ళు టికెట్లు ఇచ్చినప్పుడు మా పార్టీ పేదరికం అనే అర్హత, సిద్ధాంతానికి కట్టుబడి ఉంటున్నది అర్హత, సైద్ధాంతిక నిబద్ధత గల అర్హత. ఏ అర్హతల ఆధారంగా పార్లమెంటరీ ఎన్నికల్లో మేము ఈరోజు అభ్యర్థులను ప్రకటిస్తున్నాం. మరి ఆ సందర్భంగా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో వరుసగా భువనగిరి పార్లమెంటు నుంచి కొంగరి లింగస్వామి, సికింద్రాబాద్ పార్లమెంటు నుంచి రాసాల వినోద్ యాదవ్, చేవెళ్ల పార్లమెంటు నుంచి తోట్ల రాఘవేంద్ర ముదిరాజ్, మెదక్ పార్లమెంటు నుంచి అన్నెల లక్ష్మణ్, వరంగల్ పార్లమెంటు నుంచి మేకల సుమన్, హైదరాబాద్ పార్లమెంటు నుంచి గడ్డం హరీష్ గౌడ్, నల్గొండ పార్లమెంటు నుంచి తలారి రాంబాబు, మహబూబాద్ పార్లమెంటు నుంచి రవ్వ భద్రమ్మ, మహబూబ్ నగర్ పార్లమెంటు నుంచి గంట్లవెల్లి రాగేష్, మల్కాజ్గిరి పార్లమెంటు నుంచి బోయిని దుర్గాప్రసాద్ యాదవ్, నిజామాబాద్ పార్లమెంటు నుంచి కండెల సుమన్, కరీంనగర్ పార్లమెంటు నుంచి చిలువేరు శ్రీకాంత్, జహీరాబాద్ పార్లమెంటు నుంచి టి దేవ శిఖామణి, ఆదిలాబాద్ పార్లమెంటు నుంచి పవార్ కృష్ణని మేము ఈ సందర్భంగా అభ్యర్థులుగా ప్రకటిస్తున్నామని తెలియజేస్తున్నాం. మిగతా పార్లమెంటు మరిలో కూడా మేము అభ్యర్థుల్ని 1-2 రోజుల్లో దాదాపుగా 19వ తారీఖు లోపు మేము మిగతా పార్లమెంట్ అభ్యర్థులు కూడా ప్రకటించబోతున్నాం. అందుకని ఈ ఎన్నికల్లో మేము ప్రధానంగా మా ధర్మ సమాజ్ పార్టీ బీసీ, ఎస్సీ, ఎస్టీ ఓట్లని, సమాజాన్ని, బీసీ, ఎస్సీ, ఎస్టీల దగాపడి మోసపోయి 2000 సంవత్సరాలుగా పీడిత సమాజంగా బ్రతుకుతున్న బీసీ, ఎస్సీ, ఎస్టీ సమాజాన్ని పార్లమెంటులో మా ధ్వనిని, పార్లమెంటులో మా ఆలోచన విధానాన్ని, పూలే అంబేద్కర్ యొక్క సైద్ధాంతిక ఆలోచనని పార్లమెంటు వేదికగా వినిపించడానికి ఎన్నికల్లో పోటీ చేయబోతున్నాం తెలియజేస్తున్నాం. ఈరోజు పార్లమెంటులో మరి చట్టసభల్లో బీసీలకి రిజర్వేషన్స్ లేవు. 50% పైన పార్లమెంటులో బీసీలకి చట్టసభల్లో రిజర్వేషన్స్ కావాలి. మరి ఈ రోజు వరకు ఆ బిల్లుకి అతీగతి లేదు. కులగణనకి చట్టబద్ధత ఇక్కడ ఏదో ఆయా రాష్ట్రాల్లో నామమాత్రంగా ఉన్నది తప్ప అది ఆచరణాత్మకంగా లేదు. ఈరోజు కులగణన అని చేపడుతున్న కాంగ్రెస్ పార్టీ ఒకటే అంటున్నాం మేము కాంగ్రెస్ పార్టీని. కులగణన అంటే అర్థం గణతంత్రం అని అర్థం. రిపబ్లిక్ స్టేట్కు ఉన్న స్వభావం ఏంటంటే కులాలన్నీ లెక్కించి ఏ కులం జనాభా ఎంత ఉన్నదో ఆ కులానికి అంత వాటా ఇయ్యడమే కులగణన యొక్క సారాంశం. మరి కాంగ్రెస్ పార్టీ 150 కోట్లు విడుదల చేసి కులగణన సర్వే చేపడుతుందే, మరి ఎవరి కులానికి అంత వాటా ఉన్నప్పుడు 7 పార్లమెంటు స్థానాలు రెడ్లకెట్లు ఇచ్చింది అని అడుగుతున్నాం. ముఖ్యమంత్రి పీఠం మీద రెడ్లెట్ల కూర్చుంటారని అడుగుతున్నాం. 3 నుంచి 4% లేని రెడ్లు 7 పార్లమెంటు స్థానాల్లో పోటీ చేయడం మీరు చెబుతున్న కులగణన యొక్క సిద్ధాంతానికి వ్యతిరేకం కదా అని ఈ వేదిక మించిన అడుగుతున్నాం. నువ్వు కులగణనే లెక్క చేపట్టినప్పుడు ఈ పార్లమెంటులో మొత్తం స్థానాలు బీసీ, ఎస్సీ, ఎస్టీలకు ఇవ్వాలి, ఒక స్థానం 2 స్థానాలు మాత్రమే 10% ఉన్న అగ్రవర్ణాలకు ఇవ్వాలి కదా. మరి 7 పార్లమెంటు స్థానాలు ఏ విధంగా నిస్సిగ్గుగా, సిగ్గు శరం లేకుండా 7 పార్లమెంటు స్థానాలు ఏ విధంగా మీరు రెడ్లకు కేటాయిస్తారని అడుగుతున్నాం. అందుకని ఈ సందర్భంగా మేము తెలియజేసేది ఏంటంటే, మీరు పార్లమెంటులో ఈరోజు నాయకత్వం ఇస్తున్న బీజేపీ కులగణన చేపట్టట్లేదు, ఈరోజు వివిధ రాష్ట్రాల్లో కులగణన చేపడుతున్న కాంగ్రెస్ పార్టీ పేరుకు మాత్రం నామమాత్రంగా కులగణన చేపట్టి అధికారం మాత్రం అగ్రవర్ణాల చేతిలో పెట్టుకుంటుంది. అందుకని ఈ సందర్భంగా మేము రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మా అభ్యర్థులు కానీ గెలిస్తే పార్లమెంటు వేదికగా కులగణన చట్టాన్ని తీసుకొని వస్తాం. విద్యా వైద్య బిల్లుని దేశవ్యాప్తంగా మొత్తం కోటాను కోట్ల మంది అణగారిన వర్గాలకి విద్యా బిల్లుని పార్లమెంటులో తీసుకొస్తాం, వైద్యం బిల్లుని పార్లమెంటులో తీసుకొస్తాం. బీసీలకి చట్టసభల్లో మరి ఏదైతే వాళ్ళకి రిజర్వేషన్స్ కావాలో, ఎస్సీ ఎస్టీలకి రాజకీయ రిజర్వేషన్లు ఎట్లున్నాయో సగ జనాభా ఉన్నటువంటి బీసీలకు కూడా పార్లమెంటులో చట్టాన్ని తీసుకొని వస్తాం. అదే పార్లమెంటు వేదిక మీద మహిళా బిల్లుని పూర్తిగా సమీక్షించి ఆ మహిళా బిల్లులో మళ్ళీ 90% బీసీ, ఎస్సీ, ఎస్టీ మహిళలకి కోటా కేటాయించే విధంగా మళ్ళీ బిల్లును కూడా నూతన బిల్లుకి మేము ప్రయత్నం చేస్తాం. అగో ఆ అంశాలతో మేము పార్లమెంట్లో అడుగు పెట్టాలనుకుంటున్నాం. పార్లమెంటులో అడుగు పెట్టాల్సింది ఎవరు? అంబానీ, ఆదాని చెంచాలు కాదు పార్లమెంట్లో అడుగు పెట్టాల్సింది. పెట్టుబడిదారుల యొక్క చెంచాలు కాదు పార్లమెంట్లో అడుగు పెట్టాల్సింది. భారత రాజ్యాంగ స్ఫూర్తిగా అణగారిన వర్గాలైన 90% మంది బీసీ, ఎస్సీ, ఎస్టీలు భూమి లేనివారు, సంపద లేనివారు, ఆరోగ్యం లేనివాడు, చదువు లేనివారు 90% మంది బీసీ, ఎస్సీ, ఎస్టీలు పార్లమెంట్లో అడుగు పెట్టాలి. కానీ దేశాన్ని దోచుకుంటున్న 2000 సంవత్సరాలుగా దేశ సంపదని, దేశ రాజ్యాన్ని, సర్వ సంపదల్ని దోచుకు తింటున్న 10-15% లేని అగ్రకులాలు ఇలా మళ్ళీ పార్లమెంట్లో పోయి 90% అణగారిన వర్గాలను దోపిడీ చేయడానికి మరొక కుట్రకి తెరలేపుతున్నాయి. ఈ మూడు పార్టీలు బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ మూడు పార్టీలు ఒక్కటేగా మళ్ళీ మేము చెప్తున్నాం. ఈ మూడు పార్టీలు ఒకటే. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏమంటుంది? బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అంటుంది. అవును, అది నిజమే. ఈరోజు బీఆర్ఎస్ ఏమంటుంది? కాంగ్రెస్ బీజేపీ ఒకటే అంటుంది. అది నిజమే అని అంటున్నాం. అంటే ఈ మాటలను బట్టి ఏం తెలియజేస్తున్నాం? మూడు పార్టీలు ఒకటే, ఇందులో ఏ మినహాయింపు లేదు. వాళ్ళ వాళ్ళ అధికారం కోసం మూడు పార్టీలు ఒకటే కాబోతున్నాయి. అందుకని బీజేపీ పార్టీ రేపు అధికారం, తెలంగాణ అధికారంలో కూర్చోవడానికి రెండు పార్టీలతో స్నేహం చేస్తూ ఉంది ఈరోజు బీజేపీ పార్టీ. అందుకని ఈ నీచ మంత్రగాళ్ళ రాజకీయాలని మేము నిర్ద్వంద్వంగా మరి ఖండిస్తూ, ఇది ప్రజాస్వామ్య స్ఫూర్తికి వ్యతిరేకంగా రాజకీయాలు చేస్తున్నారు. అందుకని పార్లమెంటరీ స్ఫూర్తిని ప్రజ్వలింపజేయడానికి, పార్లమెంటరీ స్ఫూర్తిని మరి సమాజంలో చూపించడానికే ధర్మ సమాజ్ పార్టీ ఎన్నికల్లో పోటీ చేస్తుందని మళ్ళీ మీ అందరి ముందు మరొకసారి తెలియజేస్తున్నామని ప్రకటిస్తున్నాం. ఈరోజు మాకు చెప్పుల గుర్తు కేటాయించబడింది ఎన్నికల సంఘం నుంచి. పార్లమెంట్ అభ్యర్థుల యొక్క లిస్టుని ఒకసారి మీ అందరి ముందు తెలియజేస్తున్నాం.
అదేవిధంగా ఈరోజు భారత ఎన్నికల సంఘం మాకు ఇచ్చినటువంటి చెప్పుల గుర్తుని కేటాయిస్తూ, ఈ బాక్స్లో చెప్పుల గుర్తుని కేటాయిస్తూ భారత ఎన్నికల సంఘం నుంచి వచ్చిన లేఖ మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఇగో మా ఎన్నికల గుర్తు షో ఉన్నాయి, వాళ్ళని పట్టుకోండి. లిస్ట్ చూపి. ఇది చెప్పుల గుర్తు, ఇది భారత ఎన్నికల సంఘం నుంచి వచ్చినటువంటి లెటరు. ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా పోటీ చేస్తున్నది ఈ చెప్పుల గుర్తు అని మీ ద్వారా సమాజానికి, ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. చెప్పుల గుర్తు కేటాయించబడింది. అందుకని ఈ చెప్పుల గుర్తుని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకుపోవాలని మీ ద్వారా మేము మా వాళ్ళని అందరినీ కోరుతూ మరొకసారి మీకు తెలియజేస్తాం.
జై భారత రాజ్యాంగం.
గుండేటి నరసింహరావు కంటోన్మెంట్ అసెంబ్లీకి ధర్మ సమాజ్ పార్టీ అభ్యర్థి గుండేటి నరసింహరావు.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.